హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారని కామెంట్ చేయండి. ఇంటి ముందు ముగ్గు ఎలా ఉంది? చాలా బాగుంది కదా. చిన్న ముగ్గు సింపుల్గా అయితే వేసుకున్నాను. వెనస్డే రోజు అనుకుంటా ఎగ్ అయితే పులుసు వేసుకుందామని ప్రిపేర్ చేస్తూ ఉన్నాను ఎర్లీ మార్నింగ్. ఎందుకనంటే మధ్యాహ్నం పని అవ్వట్లేదు, లైవ్లో కూర్చుంటున్నాం కదా, వర్క్ అవ్వట్లేదు, అందుకని చెప్పేసి ఉదయాన్నే చేస్తున్నా. చపాతీ కాదు, దోశతో ఎగ్ పులుసు ఎవరైనా ట్రై చేసినారా? మా బావ అయితే ట్రై చేసినాడు, చాలా బాగుందంట. నేను ఎప్పుడు తినలేదు, నేను ట్రై చేయలేదు. నేను దోశ అంటే ఓన్లీ చట్నీతో మాత్రమే తింటా. మా ఆయన చికెను, ఎగ్ పులుసు, ఇంకోటి ఏంటి చేపల పులుసులకు కూడా తింటాడు దోశ. చాలా రకాలుగా ట్రై చేస్తాడు. ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తుంటే కూడా తింటా ఉన్నాడు ఆయన, చప్పిడి చేస్తూ ఉన్నాడు ఏదో ఒకటి. వాయిస్ ఓవర్ ఇవ్వడానికి నాకు అస్సలు అవ్వట్లేదు. ఉదయం అంతా బిజీగా ఉంటాం కదా, లైవ్లో వీడియోస్ తీసుకుంటా. నైట్ వాయిస్ ఓవర్ ఇద్దామంటే ఇదిగోండి ఇలా ఈ రకం చేస్తున్నాడు మా ఆయన. దోశ పిండి అయితే నేను కలిపెట్టేసుకుంటున్నాను ముందు రోజు. జొన్న దోశ కాదు ఇది, బియ్యం పిండి దోశనే అనమాట. బియ్యము మినపప్పు నానేసుకుంటాం కదా, ఆ దోశ ప్రిపేర్ చేస్తున్నా. అమ్మ దగ్గర ఉంటే మాత్రం అమ్మ తినదు కాబట్టి మేము కూడా జొన్న దోశ వేసుకుంటాము. ఇక్కడ వచ్చేసి కొంచెం వంట సోడా చిన్న బాక్స్లో పెట్టిన, అది పచ్చిమిర్చి పండు కారం అనుకోకండి, దాంట్లో స్టోర్ చేసిన. ఆడవాళ్ళకి ఇది ఒక పిచ్చి కదా, బాక్సులు ఉంటే ఖాళీగా బోన్యం. మా ఇంట్లో ప్లాస్టిక్ సామాను చాలా తక్కువనే, ఎక్కువ వాడను నేను. ఓన్లీ పసుపుకు కొంచెం ఉప్పుకు అలా పెట్టినాను అనమాట, అంతే. ఇక్కడ పచ్చి కొబ్బరి మొన్న టెంపుల్కి వెళ్ళినాం కదా, కొబ్బరి చిప్పలు కొన్ని తెచ్చినాము, వేరే వాళ్ళకి ఇద్దామని తెచ్చినాం. మా బావ ఉండి మనం మొక్కుబడి తీర్చుకున్నవి ఎవరికన్నా ఇస్తే ఏమన్నా అనుకుంటారేమో అని అంటే సరేలే వద్దనుకున్నాం అనమాట. ఎక్కువ తేలేదు, ఆడే పెట్టేసినాం. ఓన్లీ ఒక 10 కొబ్బరి చిప్పలేమో తెచ్చినట్టున్నాడు. వాటిల్లో కొంచెం పచ్చడి చేసుకుందామని, దోశలోకి ఇట్లా ఇడ్లీలోకి బాగుంటుంది కదా పచ్చి కొబ్బరి వేసి చట్నీ చేసుకుంటే. చాలామంది ఓన్లీ పచ్చి కొబ్బరితోనే చేస్తారు, బాగుంటుంది. నేనైతే కొంచెం ఎండు కొబ్బరి వేస్తా లేనప్పుడు. మా ఆయనకు చెప్తూనే ఉన్న సౌండ్ చేయొద్దని పటపట నమ్ముతూనే ఉన్నాడు. మీకు వినిపిస్తుందో లేదో నాకైతే తెలీదు. ఇప్పుడేనండి తిన్నది, టిఫిన్ అయితే చేసిన, లంచ్ కాదులేండి టిఫిన్ చేసిండు. మళ్ళీ అప్పుడే ఆకలేస్తుందంట. మళ్ళీ నేను సన్నగా అవ్వాలి, నేను స్లిమ్ అవ్వాలి అంటాడు. అది అయ్యేది లేదు, పెట్టేది లేదు. ఇంకా దాని గురించి మీరు ఎవరు కామెంట్ చేయొద్దండి ప్లీజ్, పాపం ఫీల్ అవుతున్నాడు మా ఆయన. ఎందుకు ఎవర్రా మీరంతా చూడండి, నేనేమనలేదు ఆయన, మీ శ్రేయోభిలాషులు నీ అభిమానులే అన్నారు పాపం.
ఎవర్రా మీరంతా? నా గురించి నీకెందుకో?
ఇక్కడ వచ్చేసి ఇంకా పల్లీ చట్నీ వేద్దామని చెప్తే పొత్తునాలు లేవు, పొత్తునాలు పప్పు అంటారు ఇక్కడ, మేమైతే పప్పులు అంటాం అనమాట. పప్పులు అయితే లేవు, ఓన్లీ పల్లీలు వేయించి కొంచెం నేను పచ్చిమిర్చి వేయించి ఆయిల్లో అయితే వేసి పచ్చడి చేసిన చాలా బాగుండింది. మా బావ తింటా ఉంటే నాకు వాయిస్ ఓవర్ ఈ బుద్దే కాలే, కరుం కరుం అని ఆ కారాలు తింటా ఉన్నాడు. ఇక్కడ దోశకైతే ప్రిపేర్ చేస్తున్నా. దోశ ప్యాన్ ఎలా ఉందన్నది కామెంట్ చేయండి. అబ్బా దోశ ప్యాన్ మీకే ఉందా మాకు లేదా నాకండి. ఇంతకుముందు నేను వాడే దోశ ప్యాన్ వేరేదనమాట. ఆ ఉక్కుది కూడా వాడతారు కదా, అది బాగుంటుంది, అది తెచ్చుకుందాం అనుకున్నాం. కానీ లేట్గా అవుతాయి దాని దోశలు, ఎందుకంటే చాలాసేపు ఫస్ట్ హీట్ అవ్వాలి, తర్వాత తొందరగా అయిపోతాయి దోశలు, బాగుంటాయి దాని మీద.
మా అమ్మ చాలా వరకు అదే వాడుతూ ఉండింది. ఈ మధ్య మా అమ్మ కూడా మార్చేసినాంలేండి. మేము కూడా నాన్ స్టిక్కే తెప్పించినాం మా అమ్మకు, అదే బాగుంటుంది నిజంగా. అక్కడ చట్నీ అయితే ప్రిపేర్ చేసేస్తా ఉన్నా. ఇక్కడ చూడండి, రెండు చేతులతో మా ఆయన డ్యూటీకి వెళ్ళాలంటే భలే టెన్షన్ పెట్టాడనమాట. అప్పటికి నీళ్ళు చల్లగా అయిపోయినాయి. ఆల్రెడీ ఉదయాన్నే నీళ్లు పెట్టున్నా, టీ పెట్టే ముందే నీళ్లు పెట్టినా అనమాట. అవి చల్లగా అయిపోయినాయి. మళ్ళీ నీళ్లు కాంచి నాకు అన్నాడు. మళ్ళీ హీట్ చేస్తూ ఉన్నాను. ఆ మొబైల్ పట్టుకుంటాడండి, లేవ్వనే లేవ్వడు. 7:30 కావాలి ఖచ్చితంగా. 7:30 వరకు మొబైల్ పక్కన పెట్టే ప్రసక్తే లేదంటాడు. 7:30 తర్వాత బ్రష్ చేసి, తర్వాత పాలు తాగి, తర్వాత స్నానానికి అయితే వెళ్తాడనమాట. నీళ్ళు చల్లగా అయిపోయినాయి, మళ్ళీ పెట్టినా. గ్యాస్ అంతా వేస్ట్ చేస్తున్నావు, నేను ఎవరు పెట్టమని చెప్పినారు అని అంటున్నాడు. రోజు పెట్టడానికే పెట్టినా కదా అని నేననమాట. చిన్న ఫైట్ అయితే అవుతుంటుంది లేండి, మామూలే కదా అందరి ఇళ్ళల్లో. ఇప్పుడు కూడా నువ్వు తిందురారా అని నాకు మళ్ళీ ఇప్పుడు కారంతో చేతికి ఇస్తున్నాడు. ఇప్పుడు ఇట్లా చేస్తాడు ఏదైనా కానీ. ఎందుకు సపోర్ట్ చేస్తా అన్నావు, వీడియోకి వాయిస్ ఓవర్ ఇస్తా అంటే వాళ్ళకి వినబుద్ధి కావద్దా ఏంది? ఇంత చిన్నపిల్లలు చేసినట్టు అది చూడు, కరుం కరుం
ఏందమ్మా భాష
స్లాంగ్ మారిపోతుంది ఈ మధ్య. లైవ్లో మాట్లాడేటప్పుడు ఎవరు మాట్లాడుతుంటే వాళ్ళ మాటలని వాళ్ళ మాటలు వచ్చేస్తున్నాయి కదా. ఇట్లా ఎవరికైనా హ్యాబిట్ ఉందా? నేను అంతే, ఏదైనా ఇష్టంగా చూసినప్పుడు మాట్లాడినప్పుడు అది అడిక్ట్ అయిపోతా అనమాట దానికి. అలా ఎవరు ఉండకూడదు, మనది మనకంటూ ఒరిజినాలిటీ ఉండాలి ఎప్పటికైనా కానీ. కొన్ని రోజులు లేని తర్వాత మళ్ళీ మార్చుకుంటాను.
అవును.
స్లాంగ్ తేడా ఉందా మీకు? ఏమైనా స్లాంగ్ తేడా అనిపిస్తుందా కూడా కామెంట్ చేయండి.
అట్లయితే 2 రోజులు కుక్కర్స్ అది నీ కుక్కలాగా మాట్లాడతావు.
మర్యాదగా మాట్లాడితే బాగుంటుంది రమేష్ కుమార్ గారు మీరు.
నువ్వు అన్నదే కదా చెప్పింది నేను.
ఇక్కడ నా తిప్పలు మామూలుగా లేవు. ఒక పక్కేమో నీళ్లు పెట్టేసిన, ఒక పక్క దోశ ప్రిపేర్ చేయాలి. పల్లి చట్నీ చేస్తా ఉన్నా. దాంట్లో పల్లి చట్నీ కాదు, ఇడ్లీ చట్నీ అంటారు కదా. పుట్నాల పప్పు వేస్తేనే ఇడ్లీ చట్నీ అంటారా, లేదంటే అనరా? నేనైతే పల్లి చట్నీనే అంటా దాన్ని ఇప్పుడు, ఎందుకంటే పుట్నాల పప్పు వేయలేదు కదా. మామూలుగా అయితే వేసుకోరంట, మా అమ్మ కూడా చెప్పింది. వేసుకోరు కాదు, వేసుకుంటారు, బట్ నేనైతే వేయలేదు. ఇక్కడ వచ్చేసి ఇంకా సామాన్లు అన్నీ గందరగోళం గందరగోళంగా ఉంటాయి, అవన్నీ పట్టించుకోవద్దండి మీరు. ఎందుకనంటే బిజీ బిజీగా ఉన్నాం కాబట్టి కొంచెం అదంతా సామాన్లు అదంతా నీట్గా పెట్టుకోలేదు నేనైతే. పల్లి చట్నీ మాత్రం చాలా బాగుండిందబ్బా. పుట్నాల పప్పు వేసి చేసుకుంటేనే నాకు టేస్ట్గా అనిపించలేదు. ఓన్లీ పల్లీలు పచ్చిమిర్చి ఆయిల్లో బాగా వేయించేసి కొంచెం ఎల్లుల్లిపాయ రెబ్బ అలా వేసి చేసింటే పచ్చి కొబ్బరి వేసి చాలా బాగుండింది పచ్చడి. నాకు చాలా ఇష్టం ఇడ్లీ చట్నీ అని అంటే. ఇక్కడ నీళ్ళు అయితే హీట్ అవుతూ ఉన్నాయి, అంతలోపే పోపు అయితే పెట్టేసుకుంటా ఉన్నాను. చట్నీ పోపు పెడితేనే బాగుంటుంది ఏదైనా కూడా. అక్కడ వచ్చేసి ఎగ్స్ అయితే బాయిల్ చేస్తూ ఉన్నా. ఇక్కడ దోశ ప్యాన్ కొత్తదనమాట, నీట్గా క్లీన్ చేసుకొని 2-3 సార్లు వాష్ చేసుకొని తర్వాత అయితే కొంచెం నీళ్ళు చల్లేసి మళ్ళీ ఉల్లిగడ్డ రుద్దడం మాత్రం కామన్ కదా, ఖచ్చితంగా రుద్దాలి. ఉల్లిగడ్డ అయితే రుద్దేసి దోశ ట్రై చేస్తా ఉన్నా, వస్తుందా రాదా అని. కొత్త ప్యాన్ కదా బాగానే వస్తుంది, తర్వాత తర్వాత ఇంకా రావన్నమాట, దాంతో తలకాయ నొప్పి అయిపోతుంది. దోశ ప్యాన్ ఒక్కసారి చెడిపోయిందంటే దాన్ని తయారు చేయడం చాలా కష్టం అబ్బా. ఇంతకుముందు చెడిపోతే టిప్స్ వాడుతూ ఉంటే నేను చింతపండు వేసి ఆయిల్ వేసి రుద్దడము, లేదంటే ఉల్లిగడ్డ వేసి ఆయిల్ వేసి రుద్దడం అలా చేస్తా ఉంటామన్నమాట. ఇప్పుడు అదంతా వర్కౌట్ అవ్వట్లేదబ్బా. నాన్ స్టిక్కే వాడద్దు అంటున్నారు, మనం నాన్ స్టిక్కే వాడుతూ ఉన్నాం. మా ఇంట్లో ఉండే నాన్ స్టిక్ అంటే దోశ పెన్నము, ఇంకోటి ఏంటి పొంగనాల పెన్నమే. వేరే ఇంకా సామాన్లు అయితే ఇంకా చాలా నాన్ స్టిక్వి.
మా బావ తెచ్చుకో సామాన్లు నాన్ స్టిక్ అన్నాడు. కుక్కర్ గురించి కూడా మాట్లాడుకుంటున్నాం. కుక్కర్ కూడా వస్తుంది. ఇంకా కుక్కర్ కుక్కర్ అని కుక్కర్ గురించి అంటా ఉన్నారు కదా, మనం కూడా మారాలని చెప్పేసి తెప్పిస్తున్నా, భయపడకండి. మేమెందుకు భయమమ్మా, నీ ఇంట్లో సామాను నువ్వు తెచ్చుకోకుండా అని అంటారా? అది నిజమే కదా, తెస్తానండి. నాకు కూడా ఈజీగా ఉంటదంటే పప్పు ఎక్కువ చెయ్యం మేము, మా ఇంట్లో చాలా తక్కువ పప్పు తినేదనమాట. అందుకని చెప్పేసి కుక్కర్ అవసరం ఉండదు. ఓన్లీ నాన్ వెజ్కి మాత్రమే అవసరం ఉంటుంది. మటన్ ఎక్కువ తెచ్చారు కాబట్టి మన తెస్తారు కాబట్టి మటన్కు మాత్రమే ఉంటుందన్నమాట. ఈ మాట్లాడి మాట్లాడి లైవుల్లో గొంతు పోయింది, ఏమనుకోకండి. కొంచెం చెవి కూడా చీమ పట్టిందనమాట. నాకు ఎప్పుడు ఉండే ప్రాబ్లమే ఇది, దీనికి సొల్యూషనే దొరకట్లేదు. చూద్దాం చూద్దాం. మధ్యలో కొంచెం మాటలు తప్పుగా పోతే తప్పుగా అనుకోకండి ఎవరు కూడా. ఇక్కడ వచ్చేసి ఇంకా దోశ అయితే వేస్తున్నా. ఫస్ట్ నార్మల్ దోశ వేస్తున్నా అనమాట, అది ఎగ్ దోశ వేస్తున్నా. నాకు ఎగ్ దోశ అంటే ఏం అంతగా ఏం నచ్చదు. నార్మల్గా మా బావకైతే ఎగ్ దోశ చాలా ఇష్టం అబ్బా. చాలా మందికి ఎగ్ దోశ అంటే ఇష్టం అంటారు, ఏం అంత టేస్టీగా నాకైతే అనిపించదు. ఇంకొక విషయం ఏంటంటే హోటల్లో తింటే బాగుంటాయి దోశలు, ఇంట్లో చేస్తే బాగుండవు మనోళ్ళకి. ఓ భలే ఉందబ్బా హోటల్లో అంటారు. అంటే వాళ్ళని ఏమంటారు, కడిగినవే కడగకుండా చేస్తారు కాబట్టి, గిన్నెల్లో అవే చేస్తారు కాబట్టి బాగుంటుంది. మనం నీట్గా కడిగేసి శుభ్రంగా వేస్తాం కాబట్టి మన ఇంట్లో చేసేవి ఏవైనా నచ్చవన్నమాట, బాగుండవు. తెలిసిన వాళ్ళైతే ఎవరు అలా అనరనమాట, బయట బాగున్నాయి ఇంట్లో బాగుండవని. తెలియని వాళ్ళు అలా మాట్లాడతారు నిజంగానే. మా బావ ఎప్పుడు కూడా బయట బాగున్నాయి అని అన్నాడు, ఇంట్లోనే బాగుంటాయి అంటాడు. అవి ఎట్లున్నా కానీ పర్వాలేదు. ఇప్పటికి 10 సార్లు చెప్పినా కర్రుం కర్రుం అని అనొద్దు, వాయిస్లో వినిపిస్తుందని. నువ్వు ఏమన్నా చెప్పని చెప్పి పొట్ట మీద గిన్నె పెట్టుకొని మా ఆయన తింటా ఉన్నాడు, కరుం కరుం అని సౌండ్ చేస్తానే ఉన్నాడు. మీకు డిస్టర్బెన్స్గా అనిపించింది అంటే సారీ అండి, నేను ఆపేదేలా అంటున్నాడు ఆయన. ఇక్కడ ఎగ్గు కర్రీ ప్రిపేర్ చేస్తున్నా, ఇది కూడా ఉదయాన్నే చేస్తున్నా అనమాట. తింటాడేమో దోశలోకి అని చెప్పేసి, కానీ లేట్ అయింది. ఆయన బస్సు వచ్చిందనమాట. చేసుకొని నువ్వే తినమ్మా కమ్మగా అన్నాడు. చేసుకొని తినేదే ముందులే, ఆయన కోసమే చేస్తున్నా. ఆయన తినకపోతే కొంచెం ఫీల్ అవుతాం కదా. కొంచెం తొందరగా లేసింటే బాగుండు, త్వరగా అయిపోయింది. కొంచెం లేట్ అయిందనమాట లేవ్వడము. నైట్ మనము ఎక్కువసేపు మొబైల్ చూస్తూ ఉంటే ఉదయాన్నే లేవ్వాలంటే ఎవరికైనా కష్టమే కదా. నేను కూడా అంతే, ఉదయం లేవడం లేట్ అయిందనమాట. అందుకే కర్రీ కూడా చాలా లేట్ అయిపోయింది. అది ఎగ్ కర్రీ చేసిన ఎగ్స్ అన్నీ వేస్ట్ అయినాయి ఆ రోజు. నేను చేపలు తెచ్చుకున్నాడు. చేపలు వాళ్ళ దగ్గర దొరికినాయా ఏంది, దొరికినాయి కాదు తెచ్చి <laughs> సారీ చేపలు ఏమంటారు, మందులు వేయకుండా పెంచుతారు కదా, చెరువులలో ఉంటాయి కదా,
పెంచేది కాదు, డ్యామ్లో
ఆ డ్యాంలో ఉన్నాయంట.
పట్టుకున్నారు.
పట్టుకున్నారని చెప్పేసి ఒక 500 పెట్టి పెద్ద చేప తెచ్చినాడు అనమాట. వద్దు అని చెప్పిన, చేపలు నేను తినను, నాకు ఇష్టం ఉండదు తెలుసు కదా. ఆ ఎగ్స్ అన్నీ నేను రెండేమో తిన్నాను మధ్యాహ్నం. నేను కూడా ఉదయం తినలేదు, చట్నీతో తిన్నా, మధ్యాహ్నం మాత్రమే తిన్నా అనమాట. ఎగ్స్ మొత్తం నైట్కి పడేసినాం, ఇంకా ఎవ్వరము తినలేదు. ఇంకా నాకైతే భలే బాధ అనిపించింది. ఏదైనా అంతే వేస్ట్ చేయాలంటే మా బావ ముందుంటాడు. చేపలు వద్దు బావా అని చెప్పినా లేకపోతే తెచ్చుకున్నాను నా మాట వినకుండా. నెక్స్ట్ డే శుక్రవారం ఉండిందనమాట. అంటే ఇది గురువారం లాగండు మర్చిపోయినా, శుక్రవారం ఉండింది. పూజ చేసుకోవాలని చెప్పేసి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసినాం. నాకైతే అస్సలు నచ్చదబ్బా ఫ్రిడ్జ్లో నాన్ వెజ్ పెట్టుకొని ఇంట్లో పూజ చేసుకోవాలంటే. నాకు ఏదో హెల్తీగా ఉంటుంది, అంత నచ్చదు అసలు. కానీ మా ఆయన వల్ల ఈసారి ఇన్నేళ్లలో ఫస్ట్ టైం అనుకుంటా ఇంట్లో నాన్ వెజ్ ఉన్నా కూడా పూజ చేసుకున్నాం మేము శుక్రవారం శనివారం. ఇంకా సండే రోజు చేయాలి అని చెప్పేసి అనుకున్నాం అనమాట.
ఎగ్ కర్రీ మాత్రం చాలా బాగా వచ్చింది. అంటే దరిద్రంగా వేస్ట్ అయ్యింది అంతా మా బావలని. ఆ రోజు ఇంకా అన్నం కూడా తినలేదు, ఓన్లీ ఫ్రై చేసుకొని చేపలు రెండేమో తిన్నాము. ఇంకా ఆడికే ఎందుకంటే ఇంకా మనసులో ఇది ఉంది కదా, నెక్స్ట్ డే శుక్రవారం కదా శుక్రవారం కదా అని ఇంకా అట్లనే ఉండినా. ఇంతవరకు ఓపిక్గా వీడియో విన్న వాళ్ళందరికీ కూడా thank you, thank you so much అండి. ఇలాగే నా వీడియోస్ కంటిన్యూ చేయండి. ఏమన్నా మిస్టేక్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఇలా ఇలా చెప్పమని నేను సర్దిద్దుకోవడానికి ట్రై చేస్తూ ఉంటాను. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి అబ్బా. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే బెల్ సింబల్ ఉంటుంది కదా, నొక్కి పెట్టండి. నేను ఎప్పుడు వీడియో పెడితే అప్పుడు నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. నా వీడియోస్ అన్నీ చూడొచ్చు. ఖచ్చితంగా కామెంట్ మాత్రం మర్చిపోవద్దు friends. Please like, share, subscribe. మా బావ తినడం కూడా అయిపోలేదండి, నా వాయిస్ ఓవర్ మాత్రం అయిపోయింది. కరుం కరుం అని సౌండ్.